పీఎం ధాన్ ధన్ ధాన్ కృషి యోజనకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిన నేపథ్యంలో నారాయణపేట జిల్లాకు చెందిన పలువురు రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ పథకంతో రైతులకు ఎంతో మేలు కలుగుతుందని అభిప్రాయపడ్డారు. నీటిపారుదల సౌకర్యాలు మెరుగుపరచడం సహా రుణలభ్యతను సులభతరం అవుతుందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇరవై నాలుగు వేల కోట్లతో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నుంచి ఆరేళ్ల పాటు ఈ పథకాన్ని అమలు చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
కేంద్ర ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెట్టిన వంద జిల్లాల్లో పీఎం జన్ ధన్ ధాన్య కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా రైతులకు కావాల్సిన పనిముట్లన్నీ కూడా సబ్సిడీల ధరలో ఇస్తారు. రైతులకు ఇది ఎంతో మేలు చేసే విధంగా ఈ జన్ధన్ కార్యక్రమం ఉంది. కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అంటేనే రైతుల ప్రభుత్వం అనే చెప్పే అవకాశం ఉండే విధంగా ఈ ప్లాన్ను సక్సెస్ చేసి దీన్ని దేశంలోనే వంద జిల్లాల్లో ఇంప్లిమెంటేషన్ చేయడానికి శ్రీకారం చుట్టిన నరేంద్ర మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మా జిల్లాని కూడా ఈ స్కీమ్ కింద వర్తింపజేసే విధంగా చేస్తే ఇంకా చాలా బాగుంటుంది అని నేను ఈ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.
భారతదేశం మొత్తంలో జన్ ధన్ ధాన్యం కార్యక్రమం కింద భారత ప్రధానమంత్రి గారు వంద జిల్లాలను సెలక్షన్ చేయడం జరిగింది. ఈ సెలక్షన్ చేయడం వల్ల రైతాంగానికి ఎంతో మేలు జరుగుతుంది. వ్యవసాయ పనిముట్లు సబ్సిడీ మీద పొందుతున్న ట్రాక్టర్లు కానీ ఇంకా ఇతరత్ర పనిముట్లు తీసుకోవడం వల్ల రైతులకు ఎంతో మేలు జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి చేపట్టిన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా రైతులు ఇటువంటి పనిముట్లను సబ్సిడీలో తీసుకొని అందరూ కూడా వ్యవసాయానికి తోడ్పాటు చేయగలరని, పంటలను మంచిగా దిగుమతి చేయగలరని.